రెండు సామాజిక వర్గాలు కలిసి ముందుకెళ్లాలని తమ వైసీపీ ప్రభుత్వంలో అటు మాల మాదిగ రెండు సామాజిక వర్గాలకు సమన్యాయం జరిగిందని పార్లమెంట్ సభ్యులు గొల్ల బాబురావు, నవ సమాజ్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఓదరగొండ చంద్రమౌళి, ఏలూరు మాజీ డిప్యూటీ మేయర్ నూకపెయ్యి సుధీర్ బాబు పేర్కొన్నారు. చాలా సున్నితమైన సమస్యను టీడీపీ కూటమి ప్రభుత్వం జటిలం చేసి అన్నదమ్ములలా ఉన్న మాలమాదిగ సామాజిక వర్గాల మధ్య గొడవలు పెట్టే విధంగా ఎస్సీ వర్గీకరణ అమలంటూ ప్రచారం చేస్తుందని, దీనివల్ల రెండు సామాజిక వర్గాలు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉందని, వర్గీకరణపై ప్రభుత్వం పునః ఆలోచన చేయాలని పార్లమెంట్ సభ్యులు మాజీ ఎమ్మెల్యే గొల్ల బాబురావు, ఏలూరు మాజీ డిప్యూటీ మేయర్ నూకపెయ్యి సుధీర్ బాబు, దళిత యువనేత నూకపెయ్యి కార్తీక్, నవసమాజ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఓదరగొండ చంద్రమౌళి, ఎస్సీ సర్పంచుల సంఘ రాష్ట్ర అధ్యక్షులు ముప్పవరం గ్రామ సర్పంచ్ డాక్టర్ మెండం సంతోష్ కుమార్, రాష్ట్ర అటవీశాఖ మాజీ స్టేట్ డైరెక్టర్ పళ్ళెం ప్రసాద్ దర్శన్, యువ నాయకులు గొల్లా కిరణ్, ప్రముఖ ప్రొఫెసర్ ఎన్ఈడి పాల్ తదితరుల ఆధ్వర్యంలో ఏలూరులోని ఎస్సీ దళిత సంఘాలు జేఏసీ ఆధ్వర్యంలో జాబిల్లి కాన్ఫరెన్స్ హాల్లో మీట్ the press కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పార్లమెంట్ సభ్యులు, రాజ్యసభ సభ్యులు గొల్ల బాబురావు మీడియాతో మాట్లాడుతూ, వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా అటు మాల సామాజిక వర్గం, ఇటు మాదిగ సామాజిక వర్గాలు రెండు సామాజిక వర్గాలకు సమన్యాయం చేయడం జరిగిందని, ప్రభుత్వం మరోమారు వర్గీకరణపై పునరాలోచన చేయవలసిన అవసరం ఉందని అన్నారు. మంత్రిగా ఉండి రాజ్యాంగానికి విలువ ఇవ్వకుండా రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ అవహేళన చేయడం ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి విరుద్ధమని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో అన్నదమ్ముల్లా ఉన్న ఎస్సీలోని రెండు సామాజిక వర్గాల మధ్య విభేదాలు ఎవరూ సృష్టించవద్దని, ఎవరికీ అన్యాయం జరగకుండా న్యాయమైన విధంగా ప్రభుత్వం ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పారు. ఎస్సీ మాల జేఏసీ ఆధ్వర్యంలో రాజ్యసభ సభ్యులు గొల్ల బాబురావును ఘనంగా సత్కరించారు. ఈ సమావేశంలో పలువురు ఎస్సీ దళిత సంఘ నాయకులు పాల్గొన్నారు.
గారి గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా చాలా విజ్ఞత కల రాజకీయ అనుభవం ఉన్నటువంటి మనిషి. నేను కోరుకునేది ఈ యొక్క విషయంలో తప్పనిసరిగా రాష్ట్రంలో ఎవరికి అన్యాయం జరిగినా ఈ విషయంలో దానికి ప్రత్యేకమైనటువంటి బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే గౌరవ మన ప్రభుత్వమే తీసుకోవాలి. ఈ రోజున దేశంలో చాలా చోట్ల ఈ యొక్క సమస్య ఉంది. ఈ సమస్య ఉంది కాబట్టి నేను కూడా వ్యక్తిగతంగా నేను కోరుకునేది రెండు కులాలు, మూడు కులాలు, ఎన్ని కులాలు ఉంటే అన్ని కులాలు అందరికీ కూడా సమాన న్యాయం చేయాలి. సమాన న్యాయం చేసేటప్పుడు మీరు తప్పనిసరిగా దానికి మన సుప్రీంకోర్టు జడ్జిమెంటు తూచా తప్పకుండా ఫాలో కావాలి. అది కాకోకుండా మరి ఈ యొక్క సామాజిక వర్గ పెద్దలతో, శాసనసభ్యులతో, అలాగే పార్లమెంట్ సభ్యులతో, అలాగే ఇంకా ఎవరైతే ఉన్నారో అందరితో కూడా మీరు సమావేశాలు పెట్టండి.
మీరు సమావేశాలు పెట్టి ఏకసభ్య కమిషన్కి మీరు సిఫారసు చేయండి. సిఫారసు చేసి మీ యొక్క రిపోర్ట్ని అందరూ మెచ్చుకునేలాగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నా. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి చాలామంది నాయకుల్లో నేను కూడా ఒక సీనియర్ నాయకుడినే. 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను. 25 సంవత్సరాలు ఒక రాష్ట్ర అధికారిగా, జిల్లా అధికారిగా చేసినటువంటి అనుభవం ఉన్నటువంటి అధికారిని. ఇప్పుడు ఈ రోజున మరి గౌరవ మరి జస్ట్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ రాజ్యసభగా ఉన్నాను. నా మీద చాలా గురుతరమైనటువంటి బాధ్యత కూడా ఉంది. ఈ గురుతరమైనటువంటి బాధ్యతని తప్పనిసరిగా ఈ జిల్లాల్లో కూడా అందరు సలహాలు తీసుకుని, రెండు ఉపకులాల సలహాలు తీసుకుని వాళ్ళిద్దరికీ కూడా ఏ రకంగా న్యాయం చేయాలో నేను ఆలోచించేటువంటి రోజు ఆసన్నమైంది. మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఆయన చేసినంత న్యాయం దళితులకి, ప్రత్యేకంగా మాలలకే మాదిగులకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదని నేను వారికి సమాధానం చెప్తున్నాను. మందకృష్ణ మాదిగ గారికి ఒక్కసారి రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల్ని ఒకసారి అర్థం చేసుకోమని చెప్పండి. పరిపాలన ఏ రకంగా జరిగిందో ఒకసారి అర్థం చేసుకోమని చెప్పండి. అంతే తప్ప గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు మాత్రం ఏకపక్షపాతి, మాలల పక్షపాతి కానే కాదు. అనేక విషయాల్లో మాదిగులకి మాలలకి సమానంగా ఎవరైనా చేశారంటే అది గౌరవ మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారని ముక్త కంఠంతో చెప్పగలను. ఓకే, అంటే సెక్యూరిటీ అనేది నేను కూడా నాకు తెలిసినంత వరకు సెక్యూరిటీ అనేది గౌరవ మాజీ ముఖ్యమంత్రులకి ఎంత ఎలిజిబిలిటీ ఉందో అంత ఎలిజిబిలిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఏ రాష్ట్ర ప్రభుత్వానికైనా ఉంటుంది. ఒకవేళ మొన్న ఆ మిర్చి మార్కెట్ యార్డ్కి వెళ్ళినప్పుడు సెక్యూరిటీ మాత్రం తక్కువగానే ఉంది వాళ్ళు చెప్పినటువంటి మాట కూడా. నేను ఒకటే కోరుతున్నాను, రాజకీయాలు వేరు, సెక్యూరిటీ వారికి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ వేరు. కాబట్టి ఈ విషయంలో ఏదైనా సెక్యూరిటీ ఎక్కడ కూడా తక్కువ చేయొద్దని నేను ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ రాజ్యసభగా నేను కూడా ప్రభుత్వానికి జస్ట్ ఒక విజ్ఞప్తి చేస్తున్నాను.